గురుదేవులు నాయన పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. అతి సుకుమారుడా నాటి వేళను ఉత్తరుడే బయలుదేరెను. ఉత్తర ప్రాకారం ద్వారము చేరెను, లంకారాక్షసి కపిబలుగాంచెను, గర్జన చేయుచు అడ్డగించెను. కొండకోనలా తిరుగాడు పోతివి, ఈ పురికి ఏ పనికై వరచితివి, లంకేశ్వరుని ఆనతి మేర లంకాపురికి కావలియున్నా, లంకను నేను లంకాధిదేవతను, నీ ప్రాణములను నిలుపున తీతును, కదలక మెదలక నిజము పలుకుమని లంకయ తోడ్కొనే కపికిలోరునే. అతి సుందరమి లంకాపురమని ముచ్చట పడినే చూడవచ్చితివి, ఈ మాత్రమునకు కోపమెందుకులే, పురముగాంచినే మరలిపోదులే అని నెమ్మదిగా పలుకసాగిని, అనిలాత్మజుని చులకనగాగుని లంకారాక్షసి కపికిశోరుని గర్జించి కసరి గర్జించి కరచెను. సింహనాదమును మారుతి చేసే కొండంతగా తన కాయము పెంచే ఆహస్తమున ఉంచే, ఒకే పోటున లంకను కూల్చే, కొండ మండల లంకకి తల్లే కనుల అప్పగించి నోటిని తెరచే, అబలకు చంపుట ధర్మము కాదని లంకను విడిచే మారుతి దయగొని. ఓ బలభీమా వానరోత్తమా, నేటికి నీచే ఓటమిరిగితి ఈ నా ఓటమి లంకకు చేరని పూర్వమే బ్రహ్మ వరమొసగినది రావణుడాదిగా రాక్షసులను ఇది నిజమౌనని మీరే జయమని లంకారాక్షసి పంపెగణేశుని శ్రీ హనుమాను గురుదేవుడు నాయన పలికిన సీతారామ కథ నే పలికిన సీతారామ కథ. కోటలోన అవలీలగా ప్రాకెను కవికిశోరుడు శోభించెను శత్రుపతనమున వామపాదము ముంచుల మోగెను ఆణిముత్యముల తోరణాలు గల రమ్యకరమైన రాజవీధుల వెన్నెలలో లంకాపురి శోభను శోధనగా హరేశుడుగాంచెను. సువర్ణమయ సౌధరాజముల ధగధగ మెరసే ఉన్నత గృహముల కలకలలాడే నవ్వుల మంగళ నగరము గీతములు అప్సరసల అవపించు వదనముల శిష్టాయి గానమాధులు వెన్నెలలో లంకాపురి శోభను శోధనగా హరేశుడుగాంచెను. సుందరమైన హేమ మందిరము రత్న ఖచితము సింహద్వారము పతాకాంకితము ధ్వజాకీర్ణము నవరత్నగామి సంకీర్ణము నృత్యమృదంగ గంభీర నాదితము వీణాగాన వినోద సంకులము లంకేశ్వరుని దివ్య భవనమది శోధనగా హరేశుడుగాంచెను. అత్తరు పన్నీట జలకములు కాలాగరు సుగంధ ధూపములు స్వర్ణ చక్రములు వింజామరలు కస్తూరి పునుగు జవాది గంధములు నిత్య పూజలు శివార్చనలు మాస పర్వముల హోమములు లంకేశ్వరుని దివ్య భవనమది శోధనగా హరేషుడుగాంచను శ్రీ హనుమాను గురుదేవుడు నాయన పలికిన సీతారామ కథ నే పలికద సీతారామ కథ. యమకుబేర వరుణ దేవేంద్రాదుల సర్వ సంపదల మించినది. విశ్వకర్మ తొలుత బ్రహ్మకీర్చినది బ్రహ్మవరమున కుబేరుడంతినది. రావణుండు కుబేరుని రణమందు ఓడించి లంకకు కొని తెచ్చినది. పుష్పకమను మహావిమానమది మారుతిగాంచను అచ్చరు ముందే. నేలను తాకక నిలచి ఉండునది రావణ భవన మతంబుననున్నది. వాయుపథమున ప్రతిష్ఠితమైనది మనమున తలచిన ప్రీతి పోగలది. దివి నుండి భూమికి దిగిన స్వర్గమది సూర్య చంద్రులను ధిక్కరించునది. పుష్పకమను మహావిమానమది మారుతిగాంచను అచ్చరు ముందే.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
లంకాధీశుని ప్రేమ మందిరము రత్న ఖచితము హేమమండితము చందనాది సుగంధ బంధురము పాదమార్గము పరాగ సమూహము ఆయా పరిమళ రూపానికము పరిమళముచే ఆగ్రాళితము పుష్పకమందు రావణ
ఓం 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 శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం
సుధపుల మోములు పద్మములు
ఓం
భ్రమరములు నిమీలిత విశాల నేత్రములు దిశాముకుళిత పద్మపాదములు ఉత్తమ కాంతల కూడి రావణుడు తారాపతి వలె తేజరిల్లెడు పుష్పకమందు రావణ మందిర.
ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాంతర శుచిః. ఓం పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మయే. ఓం దేవీ వాచమజనయంత దేవస్తాం విశ్వరూపః పశో వదంతి సానో మంద్రేషమూర్జాం దుహనాది నిర్వాగస్వానుపసుష్టుతైతు. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయో సంస్మరణాన్నిత్యం సర్వదా జయమంగళం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియుగం స్మరామి. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దన. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. ఓం శ్రీ వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. ఓం శ్రీ శచీపురందరాభ్యాం నమః. ఓం శ్రీ అరుంధతీ వశిష్టాభ్యాం నమః. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీ మాతా పితృభ్యో నమః. ఓం శ్రీ సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఓం
వజ్రాయుధము ప్రకాశములతో చక్రాయుధము ప్రహరణములతో జయపరంపర గుర్తులతో కీర్తి చిత్రముల కాంతులతో లంకేశుడు శయనించే కాంతలతో సీత కడియెదగ మారుతి
వీడియో ఒకటే వస్తుంది. అంటే నేను అడిగేసేది కనిపించాలి, కనిపిస్తలేదు.
రక్తచందన చర్చిత సంచారుణ ఘన తేజోవంతుడు సతుల గూడి సోలినవాడు రతికేళి సలిమి సోలినవాడు లంకేశుడు శయని.
ఎందుకు ఎక్కడ క్యాన్సిల్ అంటుంది.